Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు వారి పేరిట మీకు సమాధానము, శాంతి అనుగ్రహింపబడును గాక. ఈరోజు ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి ఈ రీతిగా మీ ఎదుటికి రావటానికి కారణము ఏమిటి అని మీరు అడిగినట్లయితే, పరిశుద్ధాత్మ దేవుడు అనేక రకాలుగా, అనేక విధాలుగా ఈ కడవరి దినాలలో మరి ప్రభువు యొక్క పరిశుద్ధాత్మ ఎలాగా ప్రజలని తన వద్దకి నడిపిస్తుందో, ఆ యొక్క నడిపిస్తున్న ఆత్మకి ఆయన వైపు ఎందరైతే ఆయన తట్టు తిరుగుతారో వారందరి తట్టు ప్రభువారే వారిని ఆయన చెంతకి నడిపించుకోవటమే కాక అన్ని వేళలా వారికి తోడుగా ఉండి తన ఆత్మని వారిలో వారితో ఉండజేసి మరి అనేక ప్రమాదాల నుండి వారిని కాపాడుతూనే కాక రాబోతున్న క్రీస్తు ధర్మ విరోధియగు పాప పురుషుల నుండి వాళ్ళని కాపాడుతుంటూ ఆ యొక్క యుద్ధములో వీరికి జయాన్ని ఇస్తాడు అని మీకు తెలియజేస్తున్నాను. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి గమనించండి, గుర్తుపట్టండి. ఈరోజు కలుగుతున్న పరిస్థితులు అన్నీ కూడా మీరు దృష్టించాలని, ఈ యొక్క పరిశుద్ధాత్మని యొక్క సహాయము కొలది రాబోతున్న మరి తీవ్రమైన మార్పుల గురించి మీతో పంచుకోవాలని మీ ఎదుటికి రావటం జరిగింది. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈనాడు పరిస్థితులన్నీ కూడా ఊహించని రీతిగా మార్పులు కలుగుతూ ఉన్నాయి. ఇటీవల supreme court, high court, Madras high court దానిని మరలా ఆమోదిస్తూ సుప్రీంకోర్టు కూడా ఒక నిర్ధారణ తెలియజేసింది. ఆ నమ్మకము అనే దాన్ని బట్టి వారు వారి యొక్క విశ్వాసం ద్వారా అయితే వారు నమ్ముకున్న దానికి ఎలాంటి అబ్జెక్షన్లు లేవు. మరి ఈ హిందువులుగా ఉన్నవారు మరి కొన్ని సీట్ల కోసము మేము క్రిస్టియన్స్గా, క్రైస్తవులుగా అంటే ఒక ఉన్నతమైన జాబులు రావటానికి మాత్రము బాప్తిసము పొందినట్లయితే, అయితే ఆ యొక్క బాప్తిసము తీసుకున్న వారు ఇక హిందువులు అని పిలవటానికి వారు అనర్హులు, వారిక క్రైస్తవులుగానే ఉండాలి అని మద్రాసు హైకోర్టు తీర్పు మేరకి మరలా సుప్రీంకోర్టు ఆ యొక్క మాటలని ఆమోదిస్తూ మద్రాసు హైకోర్టు ఇచ్చిన ఆ యొక్క తీర్పుకి మరలా ఏకీభవిస్తూ సుప్రీంకోర్టు ఈ రీతిగా తెలియజేయటం మనం విన్నాం, మనం చూసాం. వార్తల్లో కావచ్చు, పేపర్ ద్వారా కావచ్చు, మనము ఇంటమే కాకుండా ఆ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కూడా మనము చదివాం. కానీ నేను ఎందుకు మీ దృష్టికి తీసుకొస్తున్నానంటే, జాబుల కోసమో ఉద్యోగాల కోసమో కాదు, కానీ ఆత్మ రక్షించబడాలి, ఆత్మ రక్షణ కోసము. అసలు సృష్టికర్తే వచ్చి ప్రాణం పెట్టడము కారణం ఏమిటి? అసలుకి ప్రాణం పెట్టాల్సిన అవసరత ఏమున్నది? భగవంతుడు ప్రాణం పెట్టాల్సిన అవసరత ఏమున్నది అనేది మీ దృష్టికి తేవాలనే ఈరోజు ఈ యొక్క కలుగుతున్న పరిస్థితులని మీ దృష్టికి తేవటం జరుగుతుంది. కాలక్రమములోనే చూస్తూ చూస్తూ ఉండగానే అనేక మార్పులు మనం చూస్తున్నాం. అటు మరి రాజ్యాంగములో ఉన్న వాటిని మరి రాజ్యాంగబద్ధంగా మరి ఉన్న వాటినన్నిటిని కూడా రాజ్యాంగములో నిర్మాణం చేయబడిన వాటిని మత స్వేచ్ఛ, మత స్వాతంత్ర హక్కులు ఉన్నప్పటికీ, వాక్కు స్వాతంత్రము ఉన్నప్పటికీ ఈరోజు ఏమండి ఆర్టికల్ 19, article 20, article 21, article 22, 23, 24, 25, 26, 27, 28 ప్రకారముగా ఏమండి రాజ్యాంగ హక్కులు ఒక 18 సంవత్సరాలు వచ్చిన వ్యక్తి తన యొక్క విశ్వాసము కొలది ఏ సిద్ధాంతాన్నైనా ఎవరినైనా తనకి ఆరాధించుకునే హక్కులు రాజ్యాంగంలో పొందుపరచబడి ఉన్నవి.
అయితే ఈరోజు ఎందుకు మత కలకాలను రేపుతున్నారు? వాకు స్వాతంత్రము హక్కులు కలిగించిన రాజ్యాంగములో ఉన్న ఆ మాటలని ఎందుకు మరి ఆ మాటలు నెరవేరుతున్నాయా? రాజ్యాంగంలో కల్పించబడిన హక్కులు క్రైస్తవునికి చెప్పుకునే స్వాతంత్ర హక్కులని కలిగించబడి ఉన్నది రాజ్యాంగములో. కానీ ఈరోజు కొన్ని మతోన్మాద శక్తులు వారికి ఇష్టం వచ్చినట్లుగా మలుసుకోవాలని చాలా పోరాటము పోరాడుతూనే ఉన్నవి. అయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, మీకు నేను చెప్తున్న మాట ఏంటంటే, రాజ్యాంగము హక్కులు, స్వాతంత్ర హక్కులు, వాకు స్వాతంత్రము మనకి కలిగించింది. 18 సంవత్సరాలు వచ్చిన వ్యక్తి తన యొక్క ఏ విశ్వాసాన్నైనా ఏ సిద్ధాంతపరమైన వాటిని సేకరించవచ్చు. ఏమండి, మతం అని ఒక బురద పులిని ఒక మతానికే కొమ్ముగాస్తూ ఒక మతం మీదనే మతం అనే దానికి అర్థం తెలియని వాళ్ళు ప్రబుద్ధులు మాట్లాడుతున్నది ఏంటంటే, మీది మతం అని దూషిస్తూ ఉన్నారు. ఈ మతోన్మాదులు భయంకరంగా దూషిస్తున్న వారు ఎవరయ్యా అంటే, మతము అంటే అర్థం తెలియని వాళ్ళు వీళ్ళు. ప్రబుద్ధులు అని చెప్పుకోవచ్చు. ఈ ప్రబుద్ధులు అంటున్నారు మతం, క్రైస్తవులు ఒక మతం, మన దేశ సంస్కృతిని, మన దేశములో జరుగుతున్న వాటిని మరి తూచా తప్పకుండా వాటిని మనము కాపాడుకోవాలి. ఏంటి నువ్వు నీ దేశములో ఉన్న వాటిని కాపాడుకుంటున్నది? తన తన భారతదేశ సాంప్రదాయములో ఉన్న వాటిని అన్నిటిని కూడా ఉనికిలో తీసుకొస్తే ఈరోజు ఈ కరుణాకర సుగుణ కావచ్చు, రాధా మనోహర దాసు కావచ్చు, బోకర లలిత కుమార్ కావచ్చు, మరి ఈరోజు మీ అమ్మమ్మలు మీ నానమ్మలు ఉంటారా? మీ తాతయ్యలతో పాటు ఎప్పుడో వారు కాలగర్భంలో కలిసిపోయేవాళ్ళు. అసలుకి భారతదేశ సాంప్రదాయం ఏంటి, తన తన భారతదేశము సాంప్రదాయం ఏమిటి అనేది మీకు తెలుసా? సతి సగమనము అంటే, సతి సహగమనము అంటే భర్త చనిపోయిన ఆ యొక్క క్రమములోనే స్థితి పైన తన యొక్క భార్యను కూడా బతికుండగానే సజీవ దహనము చేయటమేనా సనాతన భారతదేశ సాంప్రదాయాలు? ఏమండి, ఇలాంటి మూల ఆచారాల నుండి, మూలత్వము నుండి కాపాడిన వారు ఎవరు? ఎవరని ఎవరు అని మీరు మతం అని ఇష్టం వచ్చినట్టు ప్రలోభాలు పలుకుతున్నారో, మీరు ఎవరిని తృణీకరించారో ఆ తృణీకరించిన ఆ సృష్టికర్త పంపబడిన తన యొక్క సేవకుల నుండి, సేవకుల ద్వారాగా భారతదేశంలో ఉన్న ఆ మూలాచారాలని, మూలత్వాలను తొలగించడమే కాకుండా ఈనాడు అనేకులు చదువుకోవటానికి అనేక విద్యాలయాలని, మరి అనేక స్కూళ్ళను, కాలేజీలని స్థాపించిన వారు ఎవరంటే ప్రభు యేసు క్రీస్తుని నమ్ముకున్న బిడ్డలే. ఈనాడు దూషిస్తున్నావు కదా, రకరకాలుగా ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు కదా, అసలుకి మీరు చదువుకోవటానికి కారణం ఎవరో తెలుసా? మీరు ఎవరినైతే తృణీకరించారో అదిగో ఆ మహనీయుడు, మహానుభావుడు, సృష్టికర్త ప్రభువైన యేసు క్రీస్తు నందే మీరు చదువుకోవటం జరిగింది. మీరు చదువుకుంటున్నారు అంటే ఎవరు భిక్ష తెలుసా? ప్రభువైన యేసుక్రీస్తు వారిని భిక్షే. ఆయనని నమ్ముకున్న బిడ్డలే భారతదేశానికి వచ్చి ఈ భారతదేశంలో అప్పటికి మరి అనేక రకాలుగా మూలాచారాలతో, మూలత్వములో మరి తెలియని మూల ఆచారాలు భారతదేశంలో ఉన్నవి. మొదటిది సతీసహగమనము. ఏంటి అంటే భర్త చనిపోతే భార్యను కూడా సజీవ ఆయనతో పాటు బ్రతికున్న ఆమెని సజీవ దహనము చేయటమే సతీసహగమనం. మరి ఈ ఆచారాలన్నీ కూడా తొలగించిన వారు ఎవరు? మీరు మతం మతం అంటున్నారే, మతానికి అర్థం తెలియని ఈ ప్రబుద్ధులు బాకర లలిత కుమార్ కావచ్చు, మరి కరుణాకర సుగుణ కావచ్చు, రాధా మనోహర్ దాసు కావచ్చు, ఇంకా ఎందరైతే ఈ అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్నారో మీ అందరికీ ఈ నా కౌంటర్. సుప్రీంకోర్టు మంచి తీర్పు ఇచ్చింది. ఏం తీర్పు అంటే జాబుల కోసమో ఇంకొక రకమైన కారణాల కోసమో అలాంటి వ్యక్తులకి బుద్ధి కలగటము, బుద్ధి చెప్పటము చాలా మంచి పని చేసింది. ఎందుకంటే యేసు ప్రభు వారిని నమ్ముకున్న వ్యక్తి సంపూర్ణంగా ఆయన చెప్పిన బోధనలను బట్టి అసలుకి పరలోక రాజ్యానికి చేరటానికే ఆ మహనీయుడు వచ్చాడు, నరకం అనేది తప్పించటానికే వచ్చాడు అని విశ్వసించిన వారికి ఎలాంటి నిబంధనలు లేవు. వారి యొక్క అవసరతలను, వారికి లాభం కోసము మరి యేసు ప్రభు వారి చెప్పిన ఆ యొక్క బాప్తిసం పొందినట్లయితే దేనికోసము అంటే వారి జాబుల కోసం కావచ్చు, ఎన్నో కారణాలను బట్టి యేసు ప్రభు వారిని మరి అడ్డం పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అందును దృష్టించి ఈ సుప్రీంకోర్టు తీర్పు ఆజ్ఞ జారీ చేసింది. అయితే ప్రభువునందు దేవుని బిడ్డలారా, నిజముగా యేసు ప్రభు వారిని నమ్ముకుంటే వారి మీద ఎలాంటి కండిషన్లు, ఎలాంటి నిబంధనలు లేవని కూడా సుప్రీంకోర్టే సాక్ష్యం ఇచ్చింది. కనుక గమనించండి, యేసు ప్రభు వారు మతము కాదు, మార్గం. మతానికి అర్థం తెలియని ప్రబుద్ధులు మాట్లాడుతూనే ఉంటారు. వాక్కు స్వాతంత్రము, సమాన హక్కులు కలిగించబడ్డాయి. ఆర్టికల్ 25 ప్రకారముగా, ఆర్టికల్ 26 ప్రకారముగా, ఆర్టికల్ 27 ప్రకారముగా, ఆర్టికల్ 28 ప్రకారముగా మత స్వేచ్ఛ, మత స్వాతంత్ర హక్కులు కలిగించబడ్డాయి. వాక్కు స్వాతంత్రము కలిగించబడి ఉంది. ఏ మతాన్ని ఎవరిని దూషించవద్దు. మరి ఎవరు దూషిస్తున్నారు? యేసు ప్రభు వారినే దూషిస్తూ ఉన్నారు. మీది మతము అంటున్నారు. క్రైస్తవులు ఒక చెంప కొడితే మరొక చెంప సీపీముని ఆనాడు మహాత్మా గాంధీ తాతయ్య ఎవరి మాట ప్రకటించాడో తెలుసా? మీకు తెలియకుండా మహాత్మా గాంధీ తాతయ్య ఎవరి గురించి చెప్పాడో తెలుసా? ఏ సిద్ధాంతమో తెలుసా? ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన సిద్ధాంతమే మహాత్మా గాంధీ తాతయ్య తూచా తప్పకుండా నెరవేర్చాడు. గాంధీయవాదం అంటే ఏమిటి? ఒక చెంప కొడితే మరొక చెంప సీపీమున్నాడు. ఈనాడు యేసు ప్రభువును నమ్ముకున్న వారిని నానా విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు. సువార్త ప్రకటిస్తూ ఉంటే వారు విశ్వాసులా, దైవజనులా అనేది లేకుండా తూలనగా, హేళనగా, వ్యంగ్యంగా, నీచమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు ఈ ప్రబుద్ధులు, ఈ మతోన్మాదులు అని ఎందుకు అన్నాను అంటే, ఏమండి, వారికి తెలియదు, చెబితే అర్థం కాదు. గనుక ఇలాంటి వ్యక్తులని మరి దృష్టించాలి. సనాతన భారతదేశ సాంప్రదాయం అని విర్రవీగుతున్న వారులారా, సనాతన భారతదేశంలో ఆ యొక్క సాంప్రదాయములు మీరు తూచా తప్పకుండా పాటిస్తే ఈనాడు మీ నానమ్మలు ఉండరు, మీ అమ్మమ్మలు ఉండరు, అసలుకి మీ నాన్నలే ఉండరు.
భూమి మీదకి మీ మమ్మీ డాడీయే ఉండరు కనుక దృష్టించండి. మరి హైందవ భారతదేశంలో ఉన్న భారతదేశ ప్రజలారా, తన తన భారతదేశంలో సంప్రదాయం మంది అలాగా ఇలాగా అని విర్రవూగుతున్న వారులారా, మీకే నా కౌంటర్. కనుక ఇకనైనా మారండి, మార్పు చెందండి, మారు మనసు పొందండి. ఏది మతం అంటున్నారో అదిగో అదే మార్గం అని మీకు తెలియజేస్తున్నాను. ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము. ఇదిగో యేసు ప్రభు వారి మీద విశ్వాసం ఉంచండి, మోక్షానికి మీరు కూడా వద్దురుగాక.